జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారు అలాగే ఆ మాగంటి సునీత గారు కూడా బరిలోకి దిగడం జరిగింది. అయితే రెండు పార్టీల నడుమ ఏ పార్టీ గెలవబోతుంది అనేది కూడా జూబ్లీహిల్స్ ప్రజల్లో చాలా ఉత్కంఠ నెలకొంది. అయితే జూ ఇప్పటికే నవీన్ యాదవ్ గారు రేస్ లో ఉన్న సంగతి కూడా మనం ఆల్మోస్ట్ చూసాం. మరి ఈ విషయం గురించి క్షుణ్ణంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఉస్మానియా యూనివర్సిటీ మహిపాల్ యాదవ్ గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారు అలాగే మాగంటి సునీత గారు కూడా బరిలోకి దిగారు, పోటీ కూడా సిద్ధం అవుతుంది. అయితే ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉందంటారు?
ఇక్కడైతే ఎక్కువ నవీన్ యాదవ్కి అంటున్నారండి. మీరు మైక్ పట్టుకొని పోయి ఎక్కడ అడిగినా, అది బోరాబండలో అడిగినా, రహమత్ నగర్లో అడిగినా, మోతీ నగర్లో అడిగినా, శ్రీనగర్ కాలనీలో అడిగినా, యూసఫ్ గూడలో అయినా, జూబ్లీ హిల్స్లో అయినా, యూత్ కానీ పబ్లిక్ కానీ ఎక్కువ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ అంటారు. నేను కూడా గ్రౌండ్లో అంతా తిరిగిన ఆయన పేరు ఎక్కువ.
ఓకే, నవీన్ యాదవ్ గారిని ఎందుకు అంటే అనుకుంటున్నారు ప్రజలు అసలు?
అదే నవీన్ యాదవ్ అనే వ్యక్తి గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఈ నియోజకవర్గంలో ఎక్కువ సర్వీసులు ఇవ్వడం, ఇక్కడనే పుట్టి పెరగడం, ఇక్కడ లోకల్ వ్యక్తి కావడం, కొంత నిజాయితీపరుడు కావడం, ఆర్కిటెక్చరు, విద్యావేత్త, ఇవన్నిటితో పాటు ఆయన రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిండు. ఎంఐఎం పార్టీ నుంచి చేస్తేనే సెకండ్ ప్లేస్ వచ్చింది. తర్వాత ఇండిపెండెంట్గా చేస్తే ఇరవై వేలు దాకా తెచ్చుకున్నాడు. మళ్ళీ మొన్న మూడోసారి అజారుద్దీన్ గారికి త్యాగం చేసిండు.
అవును
అంటే జనాలు కూడా ఏమని ఆలోచిస్తారంటే, ఆయన త్యాగం చేసిండు, పోరాటం చేసిండు, చాలా మందికి హెల్ప్ చేసిండు, అన్నిటికి మించి మొన్న శ్రీమంతం చేసిండు, కొన్ని వేలాది మంది మహిళలకు శ్రీమంతం చేసిండు.
అవును
అంటే ఈ హైదరాబాద్లోనే కాదు, తెలంగాణలో కాదు, తెలుగు రాష్ట్రాలలో కాదు, భారతదేశంలో ఏ నాయకుడు ఇప్పటిదాకా చేయలే.
మామూలు అవును
అంటే అది ఎంత పెద్ద సెంటిమెంట్ మహిళలలో. అరే మా పేదోళ్లకు, పేదోళ్ళని ఇంటికే రానియరు.
అవును.
అట్లాంటిది సొంత అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు కూడా ఈరోజు కొందరికి స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ వీళ్ళు పిలిచి మర్యాద ఇచ్చి, రెస్పెక్ట్ ఇచ్చి, చీర పెట్టి, సారబెట్టి, భోజనాలు పెట్టి, వాళ్ళకు శ్రీమంతం చేసి, వాళ్ళను ఆశీర్వదించి చేయడం అనేది చాలా ఎమోషనల్గా వెళ్తున్నారు. అట్లా మహిళలకు చేసారు. తర్వాత వాళ్ళు నవయువ అని ఒక ట్రస్ట్ దానికి సంబంధించింది, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ అనుకుంటా, దాని ద్వారా కూడా అనేక మందికి కోచింగ్ ఇప్పించడం కానీ, కాలేజ్ ఫీజులు కానీ, స్కూల్ ఫీజులు కానీ ఇట్లా కట్టడము, తర్వాత ఎక్కడన్నా హాస్పిటల్లో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళకు హెల్ప్ చేయడము, ఇవన్నీ కూడా వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. అట్లా కొన్ని వేలాది మందికి హెల్ప్ చేయడం, ఈ చిన్న శ్రీశైలం చిన్న శ్రీశైలం యాదవ్ అన్న గత నలభై ఏళ్ళుగా సర్వీస్ చేయడం, పేదలకు పట్టా పట్టాలు లేదా ఇళ్ళ పట్టాలు ఇప్పించడం, వాళ్ళకు హెల్ప్ చేయడము, ఇట్లాంటి అనేక ఒక్కటి కాదు ఇక చెప్పుకుంటూ పోతే వీళ్ళంతా సర్వీస్ చేసిన వాళ్ళు ఎవరు లేరుగా. ఒక సునీత గారు కాదు, ఏ పార్టీ నుంచి కూడా ఎవరు లేరు.
అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అక్కడ సెంటిమెంటల్ పరంగా కూడా బీఆర్ఎస్ గెలిచే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు కూడా టూ టైమ్ టూ టర్మ్ గా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అన్ఎక్స్పెక్టెడ్ గా ఆయన ఇలా వెళ్ళిపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలు అంటున్నారు. ఆమెకు కూడా మంచి సపోర్టే ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. మరి దాన్ని ఎలా చూడొచ్చు అన్న?
ఇప్పుడు వాళ్ళకు కొందరు ఓట్లు వేస్తారు, కానీ ఇప్పుడు మాగంటి గోపీనాథ్ ఉండడం, మాగంటి సునీత గారు ఉండడం చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును
ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ నవీన్ యాదవ్ వాళ్ళు ఏంటంటే ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటారు.
అట్లా వీళ్ళు సొంత డబ్బులు పెట్టి చేసిర్రు. ఇప్పుడు వీళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకు ఎక్కడ అంటే అంత సర్వీస్ చేసినట్టు మీరు లేరు. కావాలంటే నియోజకవర్గంతో తిరగచ్చు. పాపం సునీత గారికి కూడా ఆమె కొంచెం ఇబ్బంది పెట్టినట్టు ఒక రకంగా బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ప్రజాసేవ చేయడం అంటే ఆషామాషి కాదండి.
అవును.
ఆమెకు పూర్తి రాజకీయాల మీద అవగాహన కానీ, లేదంటే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు సర్వీసు వీళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎవరైనా ఏం ఆలోచిస్తారు, మాకు ఎవరు అందుబాటులో ఉంటారు, ఉంటుంది, ఎవరు ఎక్కువ సర్వీస్ చేసిర్రు, ఇప్పుడు సునీత గారు ఎక్కువ చేసిర్రా లేకపోతే నవీన్ యాదవ్ చేసిర్రా అనే దాని మీద డిపెండ్ చేసుకుంటారు ఒకటి. రెండోది, ఆల్రెడీ వాళ్ళు పదకొండేళ్ళ నుంచి చేసిర్రు కదా, రెండు వేల పద్నాలుగులో చేసిర్రు, రెండు వేల పద్దెనిమిదిలో చేసిర్రు, ఇప్పుడు కూడా రెండేళ్ళు చేసిర్రు.
ఉమ్. చేస్
వాళ్ళకి అవకాశం ఇచ్చినాం కదా. నవీన్ యాదవ్ పాపం పది పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తున్నాడు, ఈయనకు కూడా ఒక అవకాశం ఇద్దాం కదా, ఈయన ఇంకా లోకల్ కదా, మళ్ళీ బీసీ బిడ్డ కదా, యాదవ్ బిడ్డ కదా, ఇవన్నీ కూడా నాకు కలిసి వచ్చి ఒక అవకాశం ఇస్తే తప్పేముంది, మూడేళ్ళు చూద్దాం, మంచిగా సర్వీస్ చేస్తే మళ్ళీ గెలిపిస్తారు, ఒకవేళ చేయకపోతే మళ్ళీ వాళ్ళతో వాళ్ళు చూసుకుంటారు కదా, చూసుకుంటాం కదా అని పబ్లిక్ అంటున్నారు.
అవును. ఉమ్. రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆరు గ్యారెంటీల విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు ఆ, ప్రజలను అణచివేశారు. ఇప్పుడు ఈ టికెట్ వచ్చినా కూడా సేమ్ అదే కేటగిరీకే ఉంటది, కానీ ఆ అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధి వైపు బాట సాగింది అనేది ఆ, శూన్యం అని చెప్పేసి కూడా ప్రజలు అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఇప్పుడు ఇక్కడ నేను అనేది కాంగ్రెస్ పార్టీ, నేను బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడతలేదు. నవీన్ యాదవ్, చిన్న శ్రీశైలం యాదవ్ అనే కాంబినేషన్ వీళ్ళు ఒక పార్టీ కంటే ఎక్కువ సేవ చేసిరు ప్రజలకు.
ఉమ్. అవును.
ఇప్పుడు నవీన్ యాదవ్ ముఖం చూసి, చిన్న శ్రీశైలం యాదవ్ ముఖం చూసి ఓట్లు వేస్తారని చెప్తున్నా నేను.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు వ్యక్తిగతంగానే వందల కోట్ల దాన ధర్మాలు చేసిన వాడు ఎవడున్నాడు నాకు చెప్పండి.
లేరు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశ చరిత్రలో మన తెలంగాణలో ఒక కోటి కోట్ల కోటి కుటుంబాల కంటే ఎక్కువ ఉంటాయి. కానీ ఏ కుటుంబం ఇంటికి పోరు ఎవరికైనా కష్టం వస్తే యూసఫ్గూడలో ఒక చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ చిన్న శ్రీశైలం యాదవ్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ నవీన్ యాదవ్ ఉంటాడు, చిన్న శ్రీశైలం యాదవ్ ఉంటాడు, వెంకట యాదవ్ ఉంటాడు.
అవును.
మాకు ఏదైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక ఇల్లు ఉందంటే ఇది ఒకటే ఇల్లు.
ఉమ్.
ఏదైనా గరీబోడు వచ్చినా, కళాకారులు వచ్చినా, విలేకరులు వచ్చినా, నిరుద్యోగులు వచ్చినా ఏ ఇంటికి కూడా ఏ ఆఫీస్ కూడా ఇట్లా ఓపెన్ అప్గా ఉండదు భోజనం పెట్టేళ్ళు.
అవునా.
కాబట్టి వాళ్ళకు ఒక గిఫ్ట్గా ఇద్దామని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు, నేను గమనించింది.
రైట్ రైట్ మొత్తానికైతే జూబ్లీహిల్స్ కా నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారని మీరు గట్టిగా చెప్తారు అయితే.
వాళ్ళకు సర్వీస్ చేసిర్రు కాబట్టి వాళ్ళు గెలిపించుకుంటూ అంటున్నారు. వాళ్ళు ఇప్పుడు చేసుకుంటే వాళ్ళు ఓడిపోయినా చేసిర్రు, గెలిచినా చేసిర్రు, ఎట్లున్నా చేసిర్రు, ఒక అవకాశం ఇద్దామని అనుకుంటున్నారు. యూత్లో అయితే నవీన్ యాదవ్ పెద్ద ఫాలోయింగ్ ఉంది.
ఓకే, thank you అన్న. Thank.